Hello friends, welcome back to my channel. Friends, మనమైతే ఇప్పుడు మన ఫ్యామిలీలోకి కొత్త ప్రోడక్ట్ తీసుకురాబోతున్నాం అనమాట. సో కొత్త ప్రోడక్ట్ ఏంటనేది మనం వెళ్ళే చూడాలి. సో మరి షోరూమ్కి వెళ్ళి ఆ ప్రోడక్ట్ ఏంటో చూద్దామా? సో చూసి ఏం కొన్నామో తెలుసుకుందాం. మరి లేట్ చేయకుండా రెడ్ వీల్కి వెళ్దామా? Let's go, red వీల్కి వెళ్దాం.
ఫ్రెండ్స్, మనమైతే బయలుదేరిపోయాం ఒక ప్లేస్కి. ఆ ప్లేస్ ఎక్కడనేది మీకు ఒక టూ త్రీ మినిట్స్లో తెలుస్తుంది. సో ఆ ప్లేస్కి వెళ్ళి మనం అయితే కొత్త ప్రోడక్ట్ని తీసుకుపోతున్నాం అనమాట. అండ్ ఆ ప్రోడక్ట్ కూడా మీరు తమిళనాడులో చూసినట్టు చాలా తక్కువకి వచ్చింది. మరి అంత తక్కువకి ఆ ప్రోడక్ట్ ఎలా వచ్చింది అనేది మరి వీడియో చివరి దాకా చూస్తేనే మీకు తెలుస్తుంది, లేకపోతే మీకు తెలియదు కదా. చూసేయండి మరి.
ఫ్రెండ్స్, మొత్తానికి మనమైతే వస్తాం అనమాట మన యాపిల్ షోరూమ్కి. సో మనం కొనబోయేది ఇప్పుడు macbookpro అనమాట. సో మీరు తమిళనాడులో చూసే ఉంటారు పదివేలకి కొన్నానని చెప్పేసి. ఆ పదివేలకి నాకు ఎలా వచ్చింది అనేది మీరే వీడియో చివరిదా చూడండి, మీకే తెలుస్తుంది.
ఫ్రెండ్స్, మనం ఏ షోరూమ్కి వచ్చామంటే మనం రామటాకీస్ నుంచి మద్దిలపాలెం వెళ్తాం కదా, ఆ రూట్లో బీఆర్టీఎస్ రోడ్డు ఉందా, అదే రూట్లో మనకి లెఫ్ట్ సైడ్లో aptronix ఉంటుంది. ఇదిగోండి, ఇదే aptronix. ఇక్కడే మనం macbookpro కొనడానికి వచ్చాం. యాక్చువల్గా ఫస్ట్ నేను చూడటానికి వెళ్ళాను, బట్ అక్కడ ఒక బ్రదర్ అయితే సజెస్ట్ చేశారనమాట. ఆయన ఎవరనేది కూడా మీకు చివరిలో చూపిస్తాను. సో మరి నేను లోపలికి వెళ్ళి ఏం కొన్నానో ఏం చూసానో మొత్తం తెలియాలంటే మరి మీరు చూసేయాల్సిందే, ఇంకా అలా ముందుకు వెళ్ళాల్సిందే. సో మరి లోపలికి వెళ్ళి మనమైతే తీసుకుందాం కొత్త macbookpro అనమాట. So MacBook Pro sixteen inches, కానీ ఇది ఎం వన్ ప్రో చిప్. యాక్చువల్గా మనం ఎం టూ ప్రో చిప్ తీసుకుందాం అనుకున్నాం, బట్ బడ్జెట్ మనకి సహకరించక ఇదే తీసుకున్నాం. అండ్ ఇంకా మీకు నేను తీసుకున్నది టెన్ థౌసండ్ అని చెప్పే కదా, టెన్ థౌసండ్ నేను ఎలా తీసుకున్నానంటే యాక్చువల్గా దీని ప్రైస్ వచ్చేసి two lakh thirty nine thousand, కానీ ఆఫర్లో మనకి ఇది వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్కి వస్తుంది. మనకైతే యాక్చువల్గా ఇది వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్ దాకా రావచ్చు, కానీ మన దగ్గర హెచ్డిఎఫ్సి కార్డ్ అంత లిమిట్లో లేదు కాబట్టి మనం వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ తీసుకున్నాం. సో వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్కి టెన్ థౌసండ్ నేను పే చేశాను. రిమైనింగ్ అంతా కూడా నో కాస్ట్ ఆఫ్ ఈఎంఐలో నాకు వచ్చింది. సో మరి మనకి స్టార్టింగ్ టెన్ థౌసండ్ పే చేస్తే ల్యాప్టాప్ వచ్చింది కాబట్టి టెన్ థౌసండ్కి వచ్చినట్టే. అండ్ రిమైనింగ్ ఈఎంఐస్ అనేవి no cost of E M I. So అంటే మనకి ఇంట్రెస్ట్ లేకుండానే మన రిమైనింగ్ ఈఎంఐస్ని కట్టుకోవచ్చు. సో మనకి స్టార్టింగ్లోనే టెన్ థౌసండ్ రావడం అంటే గ్రేటే కదా. మీరు సపోర్ట్ చేస్తే మనం ఈఎంఐ కట్టడానికి సార్ చెప్పండి. సో మరి ఇక మనం ఎడిటింగ్ స్టార్ట్ చేసి ఓ రేంజ్లో అదరగొట్టేయాలి. ఇన్ని రోజులు నేను ఒకటి అనుకునేవాడిని ఏంటంటే ఎడిటింగ్ చేయడం కొంచెం ప్రాబ్లం అనిపించేది, మొబైల్ ఎడిట్ చేస్తుండేవాడిని. అండ్ కొన్ని వీడియోస్ వేరే మొబైల్ తీసుకుని దీంట్లో షేర్ చేయడానికి చాలా చాలా ఇబ్బంది పడేవాడిని. బట్ ఇప్పుడు ఆ ఇబ్బంది మొత్తం పోయింది. ఇప్పుడు మనకు గోప్రో వచ్చింది. సో గోప్రోతో మనం వీడియో రికార్డ్ చేసి ల్యాప్టాప్ పంపించుకొని ఈజీగా మనం షేర్ చేసుకోవచ్చు. అండ్ చాలా చాలా ఈజీగా మనమైతే వీడియోస్ని ఎడిట్ చేయొచ్చు. సో మరి ఈ ల్యాప్టాప్ నేను తీసుకోవడానికి అండ్ టెన్ థౌసండ్ స్పాన్సర్ చేసింది ఎవరో తెలుసా? సో ఎవరంటే మా మదర్ అనమాట. మా మదర్ నాకు టెన్ థౌసండ్ ఇచ్చి ల్యాప్టాప్ తీసుకో, రిమైనింగ్ ఈఎంఐస్ కూడా కడుదులే, ప్రాబ్లం లేదని చెప్పారు. సో మా మదర్ స్పాన్సర్ చేయడం వల్ల మనమైతే ల్యాప్టాప్ తీసుకున్నాం. సో మనకి ఇందులో ఫాస్ట్ ఛార్జర్ వస్తుంది, అలానే మనకి కేబుల్ కూడా వస్తుంది, మనకి మ్యాగ్నెటిక్ పిన్ వస్తుంది అనమాట.
మనకి లోపల మనకు వచ్చేది ఓన్లీ కేబుల్, ఇంకా మనకి ఆ పక్కన అడాప్టర్ ఉంది కదా, అడాప్టర్ వస్తాయి. ఇంకా మనం ఏ అయితే తీసుకున్నామో ఆ ల్యాప్టాప్ వస్తుందన్నమాట. అదే ఆ మ్యాక్బుక్ మనం తీసుకుంది MacBook Pro M one Pro chip అనమాట. సో మరి పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుందని విన్నాను. సో మరి చూద్దాం, మనమైతే ఓపెన్ చేస్తున్నాం. అండ్ చాలా బాగుంది చూడటానికి. అండ్ మీకు కూడా చూపిస్తాను ఓపెన్ చేసిన తర్వాత. అండ్ నేనైతే మా మదర్ చేత ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాను అండ్ ఆన్ చేద్దాం అనుకున్నాను మా మదర్ చేత. సో ఇప్పుడు చూసుకోవచ్చు, మనకైతే ఇది కొంచెం కొత్త కదా ఓపెన్ చేయడం. సో మొత్తానికి ఓపెన్ చేస్తాను నేనైతే ల్యాప్టాప్ని. చూసారా, చూడటానికి చాలా బాగుంది కదా, నాకైతే చాలా చాలా నచ్చింది. సో ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను ల్యాప్టాప్ని అయితే. సో ఇదిగోండి, ఇదే మన కొత్త ల్యాప్టాప్ అనమాట, మ్యాక్బుక్. చూడడానికి అదిరిపోయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఇంకా వెనకాల మనకి macbookpro అని రాసింది. సో ఇప్పుడు మనమైతే ఓపెన్ చేద్దాం. ఓపెన్ చేసి మదర్ చేత ఆన్ చేద్దాం. సో యాక్చువల్గా ఏమైందంటే మనం ఓపెన్ చేయగానే అది ఆన్ అయిపోయింది. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, ఆ బటన్ నొక్కితే ఆన్ అవుతుంది అనుకున్నాను. సో ఇంకా అది ఎలాగో ఆన్ అయింది కాబట్టి మా మదర్ చేత ఆ కవర్ ఓపెన్ చేద్దాం అనుకున్నాను. సో మా మదర్ని పిలుస్తున్నాను, మా మదర్ వచ్చి ఆ కవర్ని ఓపెన్ చేస్తారనమాట. మా మదర్ వస్తున్నారు, వచ్చి కవర్ అయితే ఓపెన్ చేస్తున్నారు. కానీ నేను ఎందుకు రావటం చెప్పేసి కొంచెం ఇబ్బంది పడ్డారు. బట్ అయినా మనమైతే ఊరుకోలేదు, ఎందుకంటే మా మదర్ నాకు హెల్ప్ చేశారు కాబట్టి ఖచ్చితంగా మా మదర్ చేత ఓపెన్ చేయాలి. అండ్ ఈ ల్యాప్టాప్ కొనడానికి మీరు కూడా కారణమే, ఎందుకంటే మీరు చేస్తున్న సపోర్ట్ని బేస్ చేసుకుని నేను ల్యాప్టాప్ కొంటున్నాను, ఇంకా కొత్తగా చూపిద్దాం అని చెప్పేసి మీకు. సో అందుకోసం మనం ల్యాప్టాప్ కూడా తీసుకున్నాం. ఇప్పటి నుంచి మీకు ఎడిటింగ్ కూడా చాలా బాగుంటుంది. అండ్ అలానే మీకు కొత్త కొత్తగా అన్నీ చూపిస్తాను అనమాట. సో మొత్తానికి మా మదర్ అయితే ఓపెన్ చేశారు. ఓపెన్ చేసిన తర్వాత మనకి వ్యూ అయితే ఎలా ఉంది. సో చాలా చాలా నచ్చింది నాకైతే. అండ్ మా మమ్మీ ఆన్ చేశారనమాట. సో మా మమ్మీ కూడా చాలా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అండ్ బాగా యూజ్ చేసుకోమని చెప్పారనమాట. స్టార్టింగ్లో మా మదర్ నన్ను సపోర్ట్ చేశారు కాదు, కానీ తర్వాత తర్వాత నా వీడియోస్ చూసిన తర్వాత ఎక్కువ సపోర్ట్ చేస్తున్న మా మదరే. ఇంకా చాలా వీడియోస్ ఏమని చెప్తారు, షార్ట్స్ పెట్టమని చెప్తారు, అన్నీ నాకు చెప్తారనమాట. ఇలా చేయాలి, అలా చేయాలి, ఇంకా చాలా బాగా చేయాలి అని చెప్పేసి. నేను ఎడిట్ చేసేటప్పుడు ఎంత కష్టపడుతున్నా మా మదర్ చూశారు. సో ఇంకా మొబైల్లో ఏం చేస్తారని చెప్పేసి ల్యాప్టాప్ చూడమని చెప్పారు. సో మొత్తానికి మనం అలా వెతుకుతున్న టైంలో మనకి మంచి ఆఫర్ దొరికిందనమాట. సో ఈ ఆఫర్ దొరకడంతో మనమైతే మొత్తానికి తీసుకున్నాం మన macbookpro అనమాట. సో I'm so happy తీసుకున్నందుకు. అండ్ ఇప్పటి నుంచి మీకు మంచి మంచి వ్యూస్తో వీడియోస్ ఎడిటింగ్ బాగా చేసి చూపిస్తానని చెప్పేసి అందుకు నాకు ఇంకా హ్యాపీగా ఉంది. సో మరి మీరు చూసుకోవచ్చు, నేను తీసుకున్నది M one pro chip. So ఇంకా సిక్స్టీన్ ఇంచెస్ ల్యాప్టాప్ అనమాట. One lakh sixty nine thousand, two lakh thirty nine thousand offer cut చేసి చూసారు పైన. సో మనకి two lakh forty thousand around, అది కాకుండా one lakh sixty nine thousand nine hundred అంటే అరౌండ్ వన్ సెవెంటీ అనమాట. సో మనకిది మన ఆఫర్ బేస్ చేసుకుని మనకి two years no cost of ఈఎంఐలో వచ్చింది. సో అందుకు కొంచెం హ్యాపీ అనమాట. Two years no cost of E M I అంటే చాలా చాలా బెటర్ ఆప్షన్ అది. ఎందుకంటే మనకి టూ ఇయర్స్ వరకు వడ్డీ లేకుండా డబ్బులు ఇస్తున్నారు కాబట్టి దానికి కొంచెం హ్యాపీ. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మనం టెన్ థౌసండ్ డౌన్ పేమెంట్ కట్టాం. సో ఈ ఆఫర్ అనేది మన సిబిల్ అన్ని బేస్ చేసుకుని వస్తుంది, అందరికీ వస్తుంది నేనే చెప్పలేను అనమాట. సో మీకు చెప్పాను కదా నాకు ఈ ల్యాప్టాప్ సజెస్ట్ చేస్తుంది ఒక బ్రదర్ అని చెప్పేసి. ఇదిగోండి ఈయన జాఫర్ అనమాట. సో ఈ బ్రదర్ మనకి ఈ ల్యాప్టాప్ని సజెస్ట్ చేశారు అండ్ బ్రదర్ వల్ల మనం ఈ ల్యాప్టాప్ తీసుకున్నాం. Thank you so much bro.
Friends, video చివరి దర్శనం చాలా చాలా thanks. మనమైతే మొత్తానికి macbookpro కొన్నాం అనమాట, ఎం అని చెప్పేది. అండ్ మనం చాలా తక్కువకి వచ్చింది, అలానే మంచి ఆఫర్ కూడా అనమాట. సో ఇలాంటి ఆఫర్స్ వచ్చినప్పుడు మనం తీసుకోవడం చాలా బెటర్, ఎందుకంటే మనం బడ్జెట్ ఫ్రెండ్లీలో చూసుకోవాలి కాబట్టి చాలా తక్కువ వచ్చింది అనుకోవాలి. అరౌండ్ ఒక సెవెంటీ థౌసండ్ తగ్గింది మనకి. కొంచెం హెచ్డిఎఫ్సి కార్డు ఉంటే బాగున్నాం, ఇంకొక ఫైవ్ థౌసండ్ కూడా తగ్గుతున్నాం. బట్ అయినా టూ ఇయర్స్ వరకు నో కాస్ట్ ఆఫర్ వచ్చింది కాబట్టి చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇక లేట్ చేయకుండా వీడియో ఎడిటింగ్ మరి స్టార్ట్ చేసేయాలి. ఆల్రెడీ స్టార్ట్ చేసాం, వీడియో ఇప్పుడు చేస్తున్నాం అనమాట. So thank you friends, video చివరి చూసినందుకు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసాను friends. Thank you friends, share చేశాను friends. Thank you so much and bye bye. Thank you so much.